అందరికీ నమస్తే. నేను Lalitha Kamakshi Devi, Our Thoughts channel నుండి. చెప్పు నువ్వు కూడా.
నేను దుర్గా భవానీని.
నమస్తే.
నమస్తే. మా పెద్దదిన చిన్నదిన ఇద్దరున్నారు. ఈమె పెద్దదిన. మేము పేరు వదినలే కానీ పేరు పెట్టి పిలుచుకుంటాము. నాకు 1986 నుంచి ఇద్దరు పరిచయం. పెళ్ళి, మా అన్నయ్య పెళ్ళి కావాలని పరిచయం. మేమిద్దరం ఒకే కాలేజ్ చదువుకున్నాము. నేను డిగ్రీ అప్పుడు, తను ఫస్ట్ ఇయర్ ఇంటర్. తను ఇల్లు కూడా దగ్గర కాబట్టి ఇద్దరికి పరిచయం ఎక్కువగా ఉంది.
పెళ్ళయి 35 సంవత్సరాలు అవుతుంది. అప్పటికి ఇంకా తనకు పెళ్ళి అవ్వలేదన్నమాట. మా పెళ్ళాక 2 ఏళ్ళకి ఈ పెళ్ళయింది. కానీ అప్పుడు ఆయన పెళ్ళయ్యాక కూడా మేము అప్పుడప్పుడు పండగలకు వచ్చినప్పుడు అది బాగా ఇద్దరం కలిసిమెలిసి కబుర్లు చెప్పుకునేవాళ్ళం. అంటే అప్పుడు 20sలో ఉండేవాళ్ళం కదా, అంటే ఒకే ఏజ్ గ్రూపు. కొంచెం అయితే ఇది ఉంటుంది కదా, ఆ ఏజ్లో కొంచెం కోపాలు, యారోగెన్స్ అవి ఉంటే అవి ఉండేవి, అవి కంపల్సరీ ఉండేవి అనమాట. కానీ వాటన్నిటినీ మేము అధిగమించామన్నమాట. అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఒకసారి ఎప్పుడో కూర చేస్తే నువ్వు అన్నావు కదా, ఏమన్నా గుర్తుందా?
అరటికాయ గుర్తుంది. అరటికాయ కూర చేస్తే బాగాలేదంటే నువ్వేం పట్టించుకోలేదు.
సరిగా చేయలేదు అన్నావు.
సరిగ్గా చేయలేదంటే నువ్వేం పట్టించుకోలేదు.
అంటే నాకు ఇంతే వచ్చు అన్నా నేను. అంటే దాని లేదు ఏమి అనలేదు నేను అప్పుడు. అట్లా చిన్న చిన్నవి అంటే ఏదన్నా చేస్తుంటే లేదు ఇంకొంచెం బాగా చెయ్యి అనేది, కానీ అంటే ఏ సీరియస్గా తీసుకునేవాళ్ళం కాదు ఇద్దరం కూడా. అంటే అప్పుడు ఏంటంటే అట్లా చిన్న ఏజ్లో కదా, అట్లా కోపాలు అయితే ఉండేవాళ్ళం.
తెలిసి తెలియనితనం.
తెలియనితనంలో అట్లా ఉండేవాళ్ళం తప్పితే ఇప్పుడు ఏజ్లో వచ్చేసి మా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి పెళ్ళిళ్ళు అయిపోయాక ఇప్పుడైతే ఇంకా అసలు ఒకరికొకరం చక్కగా ఎవరు సాధక బాధకాలు అవి చెప్పుకోవడం, చక్కగా కూర్చొని కబుర్లు ఫన్నీగా
పండగలప్పుడు అందరూ కలిసి చేసుకోవటం.
పండగలప్పుడు అది అందరం కలిసామంటే చక్కగా కబుర్లు చెప్పుకుంటాం, కలిసి భోంచేస్తాము, చక్కగా చాలా ఎంజాయ్ చేస్తాం అన్నమాట. ఇప్పటికి కూడా మేము
పుట్టింటికి రావాలంటే వదిన చూసి భయపడటము అలాంటిది ఏమీ లేదు.
మొదలు
ఏ పండగకైనా పిలిచేవాళ్ళు చక్కగా, అందరం కలిసి చక్కగా పండగలు చేసుకునేవాళ్ళము. వాళ్ళు కూడా చేసుకుంటున్నాము.
చేసుకుంటున్నాం. ఆడపడుచుల రిలేషన్షిప్ ఎలా ఉండాలంటే, తన ఆడపడుచు వచ్చి అమ్మగారింటికి వస్తుంటే అమ్మ మా వదిన చూసి మరదలు చూసి భయం అనేసి అన్నట్టుగా రావడానికి కూడా భయపడేట్టుగా ఉండకూడదు. అలాగే ఆడపడుచు వస్తుంటే అమ్మో ఆడపడుచు వస్తుంది అది ఇది అంటది వంకలు పెట్టుద్ది అనేసి మనం వదిళ్ళు మరదలు కూడా భయపడేట్టు ఉండకూడదు. ఎవరైనా ఒక ఇంటికి కోడళ్ళే కదా, ఇప్పుడు తను కూడా ఇంకో ఇంటి కోడలే, అంటే తను కోడలుగా వెళ్ళింది, నేను కోడలుగా వచ్చాను అంతే కదా, అలా అనుకోవాలి. కానీ
వదిన పొగరు లేకుండా, ఆడపిల్ల అహంకారం లేకుండా ఇంట్లో అందరూ కలిసిమెలిసి ఉంటే అది బాగుంటుంది.
ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయాక ఎవరి సంసారాలు వాళ్ళయ్యే కదా. ఇప్పుడు ఆడపడుచు వచ్చి ఏదన్నా మనకి సాధక బాధకాలు చెప్పుకున్నా, మనం తనకి చెప్పుకున్నా, ఏదన్నా సలహా ఇవ్వాల్సి ఉంటే అడిగితే అది కూడా ఇవ్వాలి తప్పితే వాళ్ళ కాపురాల్లోకి జ్వరబడిపోయి మనమైతే ఎటువంటి సలహాలు ఇవ్వకూడదు. అంటే వదిన పోస్ట్లో నేనైనా సరే, ఆడపడుచు దీంట్లో తనైనా అట్లా అనమాట. అప్పుడు ఏంటంటే రిలేషన్ అనేది చాలా వరకు బాగా చాలా కాలం నిలుస్తుంది అనమాట.
నిలబడి ఉంటుంది.
అది అట్లా కాకుండా అంటే నేను ఎట్టున్నాను నువ్వు అట్లా ఉండు అంటే ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళకి ఉంటుంది కదా, ఎవరిని బలవంతం చేయకూడదు అసలు.
నిలుస్తుంది.
ఎవరిష్టం వాళ్ళది, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళు చూసుకుంటారు అనమాట. మనము ఊరికే సలహాలు ఇవ్వడం అంటే ఎవరు ఏ రిలేషన్లో అయినా, ఇది ఆడపడుచు వదినే కాదు, తోడుకోళ్ళైనా అక్క చెల్లెళ్ళైనా అన్నదమ్ములైనా ఒక ఫ్యామిలీస్ ఏర్పడ్డాక ఒకళ్ళకొకళ్ళు అడిగితేనే సలహా ఇవ్వాలి, కల్పించుకోవాలి.
స్వతంత్రంగా ఇవ్వకూడదు.
లేకపోతే అనవసరంగా స్వతంత్రంగా అంటే అడిగితే ఇవ్వాలి.
అనవసరంగా. అదే. అది అనవసరంగా ఇవ్వకూడదు.
ఏదన్నా ఇట్లా నా బాధ అని చెప్పుకుంటే ఇవ్వాలి.
అది ఇవ్వాలి.
లేదు మనం అంటే ఇవ్వకూడదంటే అది వాళ్ళు తప్పుగా తీసుకునేటట్టే అసలు కల్పించుకోకూడదు.
మనకు మనగా ఇవ్వకూడదు.
అది చనువు ఉంది కదా అని కల్పించుకోకుండా ఉంటే ఏంటంటే రిలేషన్ అనేది చాలా కాలం వరకు కూడా నిలబడుతుంది.
కల్పించుకోకూడదు. కల్పించుకోకూడదు. అదే.
మా ఫ్యామిలీలో అయితే అలాగే ఉంటుంది అనమాట. మేము ఒకళ్ళకొకళ్ళు ఏంటంటే మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలంటారు చూసారా, అట్లా ఉంటుంది అనమాట.
అట్లా ఉంటుంది. అట్లా ఉంటుంది.
అంటే అనవసరమైన టాపిక్స్ కానీ అవేం మాట్లాడుకోం, సరదా సరదాగా మాట్లాడుకుంటాం కలిసినప్పుడు.
అది సరదాగా
వాటిని సీరియస్ దాకైతే తీసుకెళ్ళమన్నమాట.
తీసుకోం.
ఇప్పుడు వదిన ఆడపడుచులు అంటే కొన్ని ఉంటాయి కదా, పరాచికాలు ఆడుతుంటారు, అంటే ఊరికే ఏదో సరదాకి ఏడిపించాలని చూస్తుంటారు.
ఆ! హ్మ్.
అటువంటివి కూడా ఏంటంటే కొంతవరకు బాగానే ఉంటాయి.
హ్మ్.
మరి హద్దు దాటినాయి అంటే అవి కూడా కొంచెం గొడవల కిందకి వెళ్ళిపోతుంటాయి.
దారి తీస్తాయి.
కాబట్టి అక్కడ కూడా కొంచెం చూసుకొని జోక్స్ వేయాలన్నమాట.
అది.
లేకపోతే వాటి వల్ల కూడా కొంచెం గొడవలు వచ్చే ప్రమాదం అయితే ఉంటుందన్నమాట.
హ్మ్. మనం జోక్స్ వేసామనుకో, మనకు బానే ఉండి ఇతరులకు కొంచెం ఒకసారి ఇబ్బందిగా ఉంటది. అందుకని
నన్ను చూపిస్తుంది ఇట్లా అంటుంది, ఏంటి ఇట్ట అన్నావు? ఇప్పుడు నేను గొడవ ఏంటి ఇట్ట అన్నావు అది చెప్తున్నావుగా.
అదే మనం జోక్స్ ఎయాలనుకున్నాం అనుకున్నారనుకోండి, మనం అది బానే ఉండి ఇతరులకి ఒకసారి నచ్చదది. అందుకని వాళ్ళ ఉద్దేశాన్ని బట్టి మనం జోక్స్ వేయాలి.
అది అది ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ని బట్టి మనం మాట్లాడడం నేర్చుకుంటే ఏ గొడవలు రాకుండా ఉంటాయి.
హ్మ్. ఆ ఫీలింగ్స్‌ని బట్టి ఆ! నేర్చుకోవాలి. అవి రావు. ఆ! అది. హ్మ్.
అదనమాట.
అది.
అలాగే అందరు కలిసినప్పుడు కూడా చక్కగా ఏయో వేరే వేరే విషయాలు మాట్లాడుకోవాలి, ఏదో కరెంట్ అఫైర్స్ అలాంటివి.
ఆ! ఆ!
అనవసరమైన టాపిక్స్ చెప్పాను కదా, అలాంటి జోలికి వెళ్ళకుండా ఉంటే అందరికి కూడా బాగుంటుంది అనమాట.
ఎళ్ళకుండా ఉండాలి. బావుంటది. అది.
అదిను ఇప్పుడు మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు. మా ఇంట్లో మా అత్తగారు ఉన్నారు కదా, ఆవిడ ముందు కూర్చొని మేము చక్కగా అన్ని కబుర్లు అవి చెప్పుకుంటా ఆవిడని కూడా ఎంటర్టైన్ చేస్తుంటే ఆమె కూడా చాలా ఎంజాయ్ చేస్తారనమాట.
నవ్వుకుంటా సంతోషంగా ఉంటారు. ఆ!
అది అంతేగాని పెద్దవాళ్ళ ముందు కీచులు ఆడుకోవడము, ఎప్పుడెప్పుడు ఈ ప్రాబ్లమ్స్, ఎప్పుడెప్పుడు గొడవలు వాళ్ళ ముందుకు తీసుకొచ్చి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం ఈ వయసులో అలాంటివి అయితే చేయకూడదు.
అసు అయన్నీ మ
పిల్లలు అన్నవాళ్ళు, పిల్లలు కానీ మనవాళ్ళు కానీ మనవాళ్ళు కానీ చెప్తున్నాను అందరికీ, అలాగ మాత్రం చేయకూడదు అనమాట.
అది. అదే. హ్మ్.
ఏదైనా ఉంటే వాళ్ళ ముందు అసలు అది తెచ్చుకోకూడదు, బయటికి తేకూడదు. ఎందుకంటే పెద్దవాళ్ళకు మనం మనశ్శాంతిని ఇవ్వాలి.
తేకూడదు. అంతే.
మన గొడవలు వాళ్ళ ముందు మనకి పిల్లలు గొడవలు వేసుకుంటే పెద్దవాళ్ళు కూడా బాధపడతారు కదా.
హ్మ్. బాధపడతారు.
అందుకని మనం అలాంటివి ఏమీ చేయకూడదు అనమాట పెద్దవాళ్ళ ముందు అయితే.
హ్మ్. హ్మ్.
ఇట్లాగైతే ఇప్పుడు కుటుంబం బాగుంటేనే కదండి సమాజం బాగుంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు ప్రతి వాళ్ళు ఏదైనా సరే ఆ ఫ్యామిలీని చూసారా ఎంత బాగుందో అంటారు కదా.
హ్మ్. అట్లా అని.
అట్లా నలుగురిలో మనము ఇంకొకరికి ఆదర్శంగా ఉండేట్టు ఉండాలన్నమాట మన ఫ్యామిలీ అంటే అది.
హ్మ్. అదే. అంతేగా మరి. హ్మ్.
అంతే తప్పితే నలుగురు ఏలెత్తి చూపించేటైతే మనం తెచ్చుకోకూడదు, అంతవరకు తెచ్చుకోకూడదు.
అదే. హ్మ్.
చక్కగా ఏమన్నా ఉంటాయి, విభేదాలు ఉంటాయి, లోటుపాట్లు ఉంటాయి, అందరూ ఒకేలాగా ఉండం కదా ఫ్యామిలీలో, ఏదో ఒకటి ఉంటాయి.
ఆ!
కానీ అవన్నీ మాత్రము బయటకు తెచ్చి చక్కగా వాటిని మనము గుట్టుగా ఉంచుకోవాలన్నమాట.
అది.
వాటిని బయటికి తెచ్చి నలుగురితో నవ్వుల పాలు అయ్యే కంటే మనం చక్కగా ఉంటే ఫ్యామిలీస్ కూడా బాగుంటాయి.
బావుంటాయి. హ్మ్.
మనము మన పిల్లలు కూడా మనల్ని చూస్తూ ఉంటారు కదా, రేపు వాళ్ళ కాపురాల్లో కూడా ఇలాగే ఇట్లా ఉందాము మన వాళ్ళందరితోటి, చక్కగా మన ఫ్యామిలీ ఏర్పడినప్పుడు మనం కూడా ఇట్లా ఉంటే బాగుంటుంది కదా, మన అమ్మ వాళ్ళలాగా, మన అమ్మమ్మ వాళ్ళలాగా అట్లా అట్లా అని మన అత్తల్లాగా ఇట్లా ఉందామని కూడా వాళ్ళకు కూడా అనిపిస్తుంది.
ఆ! అదే. హ్మ్. అదే. అట్లా.
కాబట్టి అంటే వాళ్ళకు కూడా మనం మంచి లైఫ్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా.
వాళ్ళకి గూడా ఒక మంచి అవగాహన. హ్మ్. అవగాహన. హ్మ్. హ్మ్.
అందుకనే మేమిద్దరం కలిసి ఈ వీడియో చేయాలనుకున్నాం అనమాట.
ఆ! ఆ! ఆ!
అంటే మీ అందరికి తెలియదని కాదు, కాకపోతే ఇట్లా అంటే మేము ఉండేదాన్ని ఇలా మీకు చెప్పినట్టయితే మీరు కూడా చూస్తారు కదా, అందుకని అనమాట.
హ్మ్. అది. ఆ! హ్మ్.
అది
ఆ! మేము చెప్పింది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Have a nice day.
Have a nice day.